Audio Jungle. Audio Jungle.
చేతి గుర్తుకే ఓటే.
గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెస్ దళము. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలింది కాంగ్రెస్ దళము. పేదోడికి చేదోడు గుండె మూడు రంగుల జెండా, ఈనాటికి ప్రతి ఊరిలో అది ఇచ్చిన గూడే అండా.
మన PALAMANER మేలు కోరే శంకరన్న వెంట.
ఉరిమురిమి ఉప్పెనలోదాం ఊరువాడ యుద్ధంగా, కన్నీళ్లే తుడిచే చేయికి సైన్యమౌదాం సిద్ధంగా. గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెస్ దళం. మన గుడిసె గుడిసెకు ధైర్యం. ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసినా గాని.
PALAMANER నియోజకవర్గం పెద్ద పంజాన మండలం. ఈ పెద్ద పంజాన మండలం సభకు విచ్చేసిన ఇరవై ఐదు పంచాయతీలు కార్యకర్తలు, మహిళలు, అన్నగారు, చెల్లెళ్ళు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన కాంగ్రెస్ అభ్యర్థి మన నల్లగుట్లపల్లి శివశంకరన్న అత్యధిక మెజార్టీతో ఈ పెద్ద పంజానంలో గెలిపించాలని కోరుతున్నాము. మీరందరూ మన నెంబరు మూడో నెంబరు హస్తం గుర్తు, మన శివశంకరన్న గుర్తు హస్తం మూడో నెంబర్లో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒకరికొకరు చెప్పుకొని మూడో నెంబర్లో హస్తం గుర్తుకి ఓటేయాలని ఈ పెద్ద పంజాన మండలం అందరూ ప్రజలందరినీ కోరడం జరిగింది. మీరందరూ దయచేసి అందరూ మన నల్లగుట్లపల్లి శివశంకరన్న హస్తం గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. Thank you. ఇప్పుడు మన యువ నాయకుడు, మన PALAMANER నియోజకవర్గ అభ్యర్థి, మన నల్లగుట్లపల్లి శంకరన్న.
మాట్లాడతారు, అందరూ సైలెంట్ గా వినండి.
అమ్మా, మన సమస్యను తీరిపోయేదానికి రెండు వేలు ఇంకా రెండు వేల ఐదు వందలు పంచుతా ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ రోజు ఇంకా స్టార్ట్ అయిందంట. ఆ రెండు వేలు కూడా పోయి రెండు వేల ఐదు వందలు పోయి ఐదు వందలు వెయ్యి ఇంటికి చేరుతుంది. హ్యాపీగా సంతోషంగా ఐదు సంవత్సరాలు మంచిగా బిడ్డలు చదివించుకోండి. రెండు వేలతో మంచిగా వచ్చేసిందనా స్కూల్కి పంపించండి, బిడ్డలకు యూనిఫామ్ కొనుక్కోండి. అదేవిధంగా మిగిలితే ఇంట్లో ఇంట్లో కట్టించుకోండి. రెండు వేలతో ఐదు సంవత్సరాలలో ఆరోగ్యం చూపించుకోవచ్చు, ఒక్కాకి తీసుకోవచ్చు, బీడీ కట్టలు కొనుక్కోవచ్చు. ఆ రెండు వేల రూపాయలతో మనం మహారాజులు అయిపోవచ్చు. అవునా లేదన్నా? లేదా? అవునా? అమ్మా ఒక నిమిషం. అయితే రెండు వేల రూపాయలతో వెయ్యి రూపాయలతో మనం ఐదేళ్ళు బతికే కాదా? కాదా? అవునమ్మా. అయితే ఇప్పుడు ఈ రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎత్తుకొని వచ్చి ప్రతి ఇంటికి, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామానికి, ఇది ఓపెన్ స్టేట్మెంట్, అందరికీ తెలుసు. ప్రతి ఒక్క మనిషి పంచుతా ఉండేది. పోలీస్ శాఖకు తెలుసు, అన్ని శాఖలకి తెలుసు, ప్రతి ఊర్లో అందరికీ తెలుసు, ఈ పబ్లిక్ తెలుసు, ఆల్రెడీ పంజాబీలో స్టార్ట్ అయినా తెలుసు. ఇరవై కోట్లు ఆఫర్ ఇచ్చినారు నాకు, సైలెంట్ అయిపోరా నువ్వు. నేను ఇరవై కోట్లు, ఎన్ని కోట్లన్నా? ఇరవై కోట్లు ఆఫర్ ఇచ్చినారు, నువ్వు సైలెంట్ అయిపో. కాంగ్రెస్ బయట రాకూడదు, లోపలే ఉండిపోవాలి కాంగ్రెస్. ఇదేమైనా ఈసారి మీరే తెలిసిపోయారు ఉన్నారు, సైలెంట్ అయిపో, సైలెంట్ అయిపో, సైలెంట్ అయిపోయి. ఇరవై కోట్లు కూడా వద్దనుకున్నా, ఇరవై కోట్లు కాదుగా రెండు వేల కోట్లు ఇచ్చిన ఈ శంకర్ని కొనేకాయలే, ఈ కాంగ్రెస్ పార్టీని కొనేకాయలేదు. ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీకి ఇరవై కోట్లు ఇస్తారా? సైలెంట్ అయిపోయింది. కానీ ఈ ఇరవై కోట్లు కాదు, రెండు వేల నాలుగు వందల కోట్లు మన పొలంలోకి ఐదు సంవత్సరాల ఇంకా వచ్చింది దుడ్డు. ఎంత? ఎన్ని కోట్లప్పా? రెండు వేలు కావాలా? రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలా? రెండు వేలు కావాలా? రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలా? అమ్మా మీరు రెండు వేలు కావాలా? రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలా? మీరు రెండు వేల రెండు వేల నాలుగు వందల కోట్లు. దయచేసి దయచేసి రెండు వేల రూపాయలకి మనం కొనుక్కోవాలంటే ఈసారి కుదరదు. చీప్ గా రెండు వేలకి వెయ్యికి ఐదు వందలకి కొనేదానికి మన వల్ల ఐదు ఐదు వేలు అవుతుందమ్మా, అవుతుందా? తప్పకుండా వెయ్యికి రెండు వేలకి ఈసారి మేము ఇచ్చిన తీసి ఇంట్లో పెట్టుకుంటాము. ఓటు దేనికేస్తాము? రెండు వేలు ఇస్తే ఇంట్లో తీసి పెట్టుకుని ఓటు దేనికేస్తాము? హస్తం గుర్తుకు ఓటేయండి అందరూ. ఇక్కడ ఎంతమంది కాంగ్రెస్ ఓటేస్తున్నారో దయచేసి అమ్మా, చేతులలో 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 కాంగ్రెస్ ఓటేస్తున్నారు చేతులలో. జగన్మోహన్ రెడ్డి గారికి వేసే ఓటు నరేంద్ర మోడీకి పోతుందా, రాహుల్ గాంధీకి పోతుందా? టీడీపీకి వేసే ఓటు నరేంద్ర మోడీకి పోతుందా, రాహుల్ గాంధీకి పోతుందా? ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే ఉన్నారు. అమ్మా, ప్రతి కుటుంబంలో ఉండే మహిళకి ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు మీ ఇంటికి వస్తుంది తల్లి. ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల, ప్రతి నెల, సంవత్సరానికి లక్ష. అమ్మో అమ్మా, సంవత్సరానికి లక్ష, ఐదు సంవత్సరానికి ఐదు లక్షలు. అమ్మా, ఈ రోజు తమిళనాడులో స్టాలిన్ ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఈసారి ప్రధాని ఎవరు? ఈసారి ప్రధాని రాహుల్ గాంధీ గారే. ఈసారి ప్రధాని ఎవరు? రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు. ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి, కుటుంబంలో ఉండే పెద్ద అకౌంట్కి పడుతుంది. ఇప్పుడు మా కష్టాలు తీరుతాయమ్మా. ఎప్పుడా? ఇప్పుడు తీరుతాయి. దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళందరూ అమ్మా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లులారా, అన్నదమ్ములారా, ఎనిమిది వేల రూపాయలు ప్రతి నెల ఇంటికి రావాలా? అవునా కదా? ఈ రెండు వేలు మనకి వీళ్ళు ఇచ్చే రెండు వేల వెయ్యి రెండు వేల వెయ్యి ఇస్తా ఉన్నారు. ఇప్పుడు పోయి తీసుకోండి. ఏ పార్టీకి వేస్తారు ఓటు? ఏ పార్టీకి వేస్తారు ఓటు? ఇంకొక్కసారి మా ఒకే ఒకసారి కాంగ్రెస్ ఓటేసే వాళ్ళంతా చేయలేకండి అమ్మా.
ముందుండి సాయం అంటూ వెనకుండి గుంజుతున్నారు. రైతు బంధు వేషం గట్టిన రాబంధులు ఈ పాలకులు. పట్నాల్లో మాదక ద్రవ్యం, పల్లెల్లో మధ్య.